అందరికీ నమస్కారం. ఎస్పీ గారికి, అడిషనల్ కలెక్టర్స్కు, ఇక్కడికి వచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారం. అందరికీ తెలుసు, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారు సిక్స్టీన్త్ మార్చ్ నాడు షెడ్యూల్ విడుదల చేయడం జరిగింది. ఆ సిక్స్టీన్త్ నాడు జరిగిన తర్వాత కూడా మనము ప్రెస్ మీట్ పెట్టుకొని మీకు అన్నీ కూడా వివరంగా చెప్పడం జరిగింది. సో ఈరోజు ఎయిటీన్త్ నాడు నోటిఫికేషన్ అన్నది రిలీజ్ చేయడం జరిగింది. రిటర్నింగ్ ఆఫీసర్గా ఫామ్ వన్ నోటీస్ అంటే నామినేషన్స్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు స్వీకరించబడతాయి, వాటి ప్లేస్ ఎక్కడ, నామినేషన్ ఎక్కడ హ్యాండ్ ఓవర్ చేయొచ్చు, స్క్రూటినీ ఎప్పుడు ఉంటుంది, విడ్రావల్ ఎప్పటి వరకు ఉంటుంది అన్న టోటల్ డీటెయిల్స్ తోటి ఫామ్ వన్ నోటీస్ని కూడా ఈరోజు నోటిఫై చేయడం జరిగింది. అండ్ ఈరోజు నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు, ఏప్రిల్ ఇరవై ఐదు వరకు ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు రిటర్నింగ్ ఆఫీసర్స్ ఆఫీస్లో, అంటే ఇక్కడ జిల్లా కలెక్టరేట్లో, కలెక్టర్ కార్యాలయంలో, కలెక్టర్ ఛాంబర్లో నామినేషన్స్ని స్వీకరించబడతాయి. రిటర్నింగ్ ఆఫీసర్ ఆ నామినేషన్స్ని స్వీకరిస్తారు. రిటర్నింగ్ ఆఫీసర్ లేని సమక్షంలో ఆ నోటిఫికేషన్లో ఇచ్చినట్టుగా additional collector local bodies Shivendra Pratap గారు ఏఆర్ఓగా వారు స్వీకరిస్తారు. ట్వంటీ ఫిఫ్త్ వరకు త్రీ ఓ క్లాక్ వరకు నామినేషన్ స్వీకరించిన తర్వాత ట్వంటీ సిక్స్త్ నాడు పదకొండు గంటలకు ఏవైతే నామినేషన్స్ వస్తాయో వాటిని మనము స్క్రూటినీ చేస్తాము. స్క్రూటినీ చేసిన తర్వాత మనము ఏవైతే వ్యాలిడ్ నామినేషన్స్ ఉంటాయో ఆ లిస్ట్ పంపిస్తాం. ఇరవై తొమ్మిదో తారీఖు మూడు గంటల వరకు లాస్ట్ డే ఆఫ్ విడ్రావల్, అంటే ఎవరైనా విడ్రా చేసుకోవాలి అనుకుంటే వాళ్లకు ఇరవై తొమ్మిదో తారీఖు నాడు మూడు గంటల వరకు విడ్రా చేసుకునే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఒకరికంటే ఎక్కువ మంది పోటీలో నిలబడితే పదమూడు మే నాడు పదమూడు మే నాడు పోలింగ్ అన్నది జరుగుతుంది. మనకున్న పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీలో ఉన్న ఏడు సెగ్మెంట్లో కూడా ఉదయం మనకు సెవెన్ ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ ఫైవ్ పిఎం వరకు మనకు పోలింగ్ జరుగుతుంది. సో ఇందులో భాగంగా ఏడు సెగ్మెంట్లకు ఏడుగురు అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్స్ని ఎలక్షన్ కమిషన్ నోటిఫై చేయడం, అపాయింట్ చేయడం జరిగింది. అలానే మనకు పర్మిషన్స్ కోసం కానీ లా అండ్ ఆర్డర్ పరంగా కానీ చూసుకోవడానికి ఏడు సెగ్మెంట్లో ఏడుగురు పోలీస్ నోడల్ ఆఫీసర్స్ని కూడా అపాయింట్ చేసుకోవడం జరిగింది. రిటర్నింగ్ ఆఫీసర్ కలెక్టర్ మహబూబ్ నగర్ ఉంటారు. అలానే వికారాబాద్ కొడంగల్ దానికి ఏఆర్ఓగా అడిషనల్ కలెక్టర్ ఉంటారు. నారాయణపేటకి ఆర్డీఓ నారాయణపేట, మహబూబ్ నగర్కి ఆర్డీఓ మహబూబ్ నగర్, జడ్చర్లకి అడిషనల్ కలెక్టర్ రెవెన్యూ మహబూబ్ నగర్, దేవరకద్రాకి స్పెషల్ కలెక్టర్ భీమా ప్రాజెక్టు, ఆ తర్వాత మక్తల్కి additional collector local body Narayanpet, షాద్ నగర్కేమో ఆర్డీఓ షాద్ నగర్ ప్లస్ ఇద్దరు additional A R Os, additional collector local body మరియు మున్సిపల్ కమిషనర్స్, ఈ తొమ్మిది మంది కూడా ఏఆర్ఓస్గా వ్యవహరిస్తారు. సో పోలింగ్ స్టేషన్స్ పరంగా చూస్తే మీకు ఇచ్చిన ఈ నోట్స్ కూడా మీకు ఇస్తాము, దాంట్లో కూడా నెంబర్స్ ఉన్నాయి. టోటల్గా మనకు ఏడు సెగ్మెంట్లో కలిపి పంతొమ్మిది వందల పదహారు నైన్టీన్ సిక్స్టీన్ ప్లస్ ఇరవై ఒక్క ఆక్సిలరీ పోలింగ్ స్టేషన్స్ని కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ ఆక్సిలరీ పోలింగ్ స్టేషన్స్ కూడా ఎలక్షన్ కమిషన్ వారు పర్మిషన్ ఇచ్చారు. సో మనకి ఇప్పుడు nineteen hundred and thirty seven total polling stations మనకు ఈ ఏడు సెగ్మెంట్లలో మహబూబ్నగర్ పార్లమెంట్కి ఉంటుంది. ఓటర్స్ పరంగా చూస్తే కనుక టోటల్గా నేను టోటల్ లిస్ట్ చదువు టోటల్ పార్లమెంట్ చదువుతాను. ఇండివిజువల్ సెగ్మెంట్ వారిగా కూడా మీకు male, female, third genders, N R Is ఎవరైనా ఉన్నారా, సర్వీస్ ఎలక్టర్స్ ఉన్నారా అన్నది కూడా ఆ డీటెయిల్స్ మీకు ఇస్తాం. టోటల్గా మనకు ఓవరాల్గా టోటల్ జనరల్ ఎలక్టర్స్ వచ్చి sixteen lakhs eighty thousand three forty eight, N R I electors అరవై తొమ్మిది మంది ఉన్నారు. సో టోటల్ ఎలక్టర్స్ చూసుకుంటే కనుక వన్ వన్ ల్యాక్ మన సిక్స్టీన్ ల్యాక్స్ పదహారు లక్షల ఎనభై వేల నాలుగు వందల పదిహేడు మంది ఏమో జనరల్ ఓటర్స్, సర్వీస్ ఓటర్స్ ఒక పన్నెండు వందల ఇరవై ఆరు మంది సర్వీస్ ఓటర్స్ ఉంటారు. పర్సన్స్ విత్ డిసేబిలిటీ అంటే ఎవరెవరికైతే డిసేబిలిటీ ఉందో బెంచ్ మార్క్ డిసేబిలిటీ ఆ సర్టిఫికేట్ ప్రొడ్యూస్ చేసిన వాళ్ళకి, ప్లస్ ఎనభై ఐదు సంవత్సరాలు పైబడిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా హోమ్ ఓటింగ్ అవకాశం ఉంటుంది. సో అందులో భాగంగా మనకు పీడబ్ల్యూడి ఎలక్టార్స్ ముప్పై రెండు వేల ఏడు వందల ముప్పై ఒక మంది, ఆ తర్వాత ఎయిటీ ఫైవ్ ప్లస్ ఎలక్టార్స్ ఆరు వేల నలభై ఏడు మంది ఉంటారు. వీళ్ళందరికీ కూడా హోమ్ ఓటింగ్ అవకాశం ఉంటుంది. వాళ్ళు ఆప్ట్ చేస్తే వాళ్ళందరికీ కూడా హోమ్ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి ఓటు వేసుకునే అవకాశం ఉంటుంది. అలానే పీడబ్ల్యూడి మెంబర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు సాక్ష్యం మొబైల్ యాప్ అని ఉంటుంది. ఆ సాక్ష్యం యాప్లో ఎన్రోల్ చేసుకుంటే వాళ్ళు ఎన్రోల్ చేసి వాళ్ళు అడిగిన దాని ప్రకారము వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ట్రాన్స్పోర్ట్ కూడా గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుంది. వాలంటీర్స్ కావాలంటే ప్రొవైడ్ చేస్తారు, వీల్ చైర్స్ కావాలన్నా ప్రొవైడ్ చేస్తారు. ప్రతి పోలింగ్ స్టేషన్ దగ్గర ఒక వీల్ చైర్ని ఆల్రెడీ ఏర్పాటు చేస్తూ ఉన్నాము. దీంతోపాటు మోడల్ కోడ్ మనకు షెడ్యూల్ రిలీజ్ చేసిన డేట్ నుంచి కూడా మోడల్ కోడ్ ఉంది కాబట్టి అప్పటి నుంచే మనకు సెక్టర్ ఆఫీసర్స్ని అపాయింట్ చేయడము, రూట్ ఆఫీసర్స్ని అపాయింట్ చేయడము, అప్పటి నుంచే ఎఫ్ఎస్టీలు, విఎస్టీలు ఈ టీమ్స్ని అపాయింట్ చేయడం జరిగింది. కాన్స్టిట్యుయెన్సీకి మూడు చొప్పున ఫ్లయింగ్ స్క్వాడ్స్. ఈ రోజు నుంచి ఈ నోటిఫికేషన్ ఈ రోజు ఇచ్చాం కాబట్టి స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్స్ని కూడా ఈ రోజు నుంచి ఆపరేషన్లోకి తీసుకొని రావడం జరిగింది. టోటల్ రూట్స్ చూస్తే కనుక మనకు two hundred and thirteen routes ఈ ఏడు సెగ్మెంట్లో రెండు వందల పదమూడు రూట్స్ కింద ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు ఏడు సెగ్మెంట్లో ఇరవై ఒక ఎఫ్ఎస్టీలు, ఇరవై ఒక్క ఎస్ఎస్టీలు, ఏడు విఎస్టీలు, ఆ తర్వాత ఏటీలు ఏడు, వీడియో వ్యూవింగ్ టీమ్స్ ఏడుతో పాటు ఎక్స్పెండిచర్, క్యాండిడేట్స్ యొక్క ఎక్స్పెండిచర్ని మానిటర్ చేయడం గురించి ప్రతి సెగ్మెంట్లో కూడా ఒక అసిస్టెంట్ ఎక్స్పెండిచర్ అబ్జర్వర్ని, ఒక అకౌంటింగ్ టీమ్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలానే పార్లమెంట్ కేంద్రంలో అంటే జిల్లా కేంద్రం ఈ మహబూబ్నగర్ పార్లమెంట్ దాంట్లో కూడా ఒక అకౌంటింగ్ టీము ఏర్పాటు చేయడం జరిగింది. డిస్ట్రిక్ట్ లెవెల్లో media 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 certification and monitoring కమిటీకి కూడా మనం అపాయింట్ చేసుకోవడం జరిగింది. నాలుగు జిల్లాలకు సంబంధించి కాబట్టి ఏ జిల్లాలో పరిధిలో వస్తే ఆ జిల్లాలో కావాలని నాలుగు ఎంసీఎంసీ టీమ్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలానే మోడల్ కోడ్ని మోడల్ కోడ్ని ప్రాపర్గా ఇంప్లిమెంట్ చేయడం గురించి ప్రతి మండల్లో ఉన్న ఎంపీడీఓస్ ఆధ్వర్యంలో, మున్సిపాలిటీలో ఉన్న మున్సిపల్ కమిషనర్స్ ఆధ్వర్యంలో కూడా మోడల్ కోడ్ టీమ్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సువిధ యాప్ అన్నది అందరూ కూడా వెహికల్ పర్మిషన్ కావచ్చు, పబ్లిక్ మీటింగ్ పర్మిషన్ కావచ్చు, ఇంకేదైనా పర్మిషన్స్ కావాలన్నా ఆన్లైన్ అప్లై చేసుకోవడానికి సువిధ యాప్ని ప్రమోట్ చేయడం జరిగింది. దాని ద్వారా ఇప్పటికే మనకు almost three hundred and forty vehicle permissions ఇప్పటివరకు ఇచ్చాము. ఇప్పుడు ఈ రోజు నుంచి ఇంకా కూడా వెహికల్ పర్మిషన్స్ కానీ, పబ్లిక్ మీటింగ్ కానీ, హెలికాప్టర్ పర్మిషన్స్ కానీ, హోర్డింగ్ పర్మిషన్స్ కానీ ఇవన్నీ కూడా మనము ఎప్పటికప్పుడు ఇవ్వడానికి ఈ సువిధ యాప్ని కూడా యూటిలైజ్ చేసుకోవచ్చు. ఇవన్నీ మానిటర్ చేయడానికి డిస్ట్రిక్ట్ లెవెల్లో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అక్కడ సి విజిల్ ద్వారా ఎవరైనా కంప్లైంట్ చేసినా, లేదా నైన్టీన్ ఫిఫ్టీ ఫోన్ నెంబర్ ద్వారా ఎవరైనా కంప్లైంట్ చేసినా, లేదా గ్రివెన్స్ రిడ్రెసల్ మెకానిజం ద్వారా ఫోన్ చేసినా వాటిని అన్నిటికీ రెస్పాండ్ అవ్వడానికి ఒక డిస్ట్రిక్ట్ లెవెల్ కంట్రోల్ రూమ్ని పెట్టుకోవడం జరిగింది. అలానే టోల్ ఫ్రీ నెంబర్ని కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ టోల్ ఫ్రీ నెంబర్ ద్వారా ఎవరికైనా ఏదైనా ఇష్యూస్ ఉంటే వాళ్ళకు ఆ టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేయొచ్చు. ఆ డౌట్స్ అన్నీ క్లారిఫై చేయడానికి రౌండ్ the clock అంటే రోజంతా కూడా షిఫ్ట్ వారీగా టీమ్స్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అక్కడ వాళ్ళ ద్వారా కూడా ఇవన్నీ మనం అడ్రస్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఇంతకుముందు నేను చెప్పినట్టు డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఎక్స్పెండిచర్ మానిటరింగ్ కమిటీకి ఆడిట్ అండ్ కోఆపరేటివ్ డిపార్ట్మెంట్ వాళ్ళ ఆధ్వర్యంలో ఈ కంటెస్టింగ్ క్యాండిడేట్స్కి వాళ్ళ అకౌంట్స్ని అవన్నీ కూడా మానిటర్ చేయడానికి ఈ కమిటీ చూస్తుంది. వాళ్ళందరికీ కూడా నామినేషన్ వేసిన రోజే ఏ అకౌంట్లో అంటే సపరేట్ అకౌంట్ ఒకటి ఓపెన్ చేసుకోవాలి, అకౌంటింగ్ ఫార్మాట్ ఏ రిజిస్టర్స్లో రాయాలి అన్నది కూడా ఎక్స్ప్లెయిన్ చేయడంతో పాటు వాళ్ళకి రిజిస్టర్స్ కూడా నామినేషన్ వేసిన నాడే ఇస్తాము. ఇవి ఎక్స్పెండిచర్ అబ్జర్వర్ని కూడా కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. వారు కూడా ఈరోజు he has reached this place. So రేపటి నుంచి ఎక్స్పెండిచర్ మానిటరింగ్ని కూడా ఎక్స్పెండిచర్ అబ్జర్వర్ పర్యవేక్షణలో ఇది జరుగుతూ ఉంటుంది. అట్లానే మనకు పోలింగ్ అయిన తర్వాత కౌంటింగ్ ఆఫ్ ఓట్స్ ఈ ఏడు సెగ్మెంట్లకు సంబంధించి కౌంటింగ్ ఆఫ్ ఓట్స్ అన్నీ కూడా మనము పాలమూరు యూనివర్సిటీలోనే ఉన్నటువంటి డిఫరెంట్ బ్లాక్స్లో మనము కౌంటింగ్ ఆఫ్ ఓట్స్ని కూడా చేసుకుంటాము. సో కౌంటింగ్ ఆఫ్ ఓట్స్లో మనకు లాస్ట్ టైం మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించిన మూడు పార మూడు అసెంబ్లీ సెగ్మెంట్లు ఏవైతే ఉన్నాయో వాటిని సేమ్ బిల్డింగ్స్లో కౌంటింగ్ కూడా అక్కడే చేస్తాము. అట్లానే కొడంగల్దేమో లైబ్రరీ బ్లాక్లో, యూనివర్సిటీలో ఉన్న లైబ్రరీ బ్లాక్లో, నారాయణపేటది యాజ్ వెల్ యాజ్ మక్తల్దేమో ఇండోర్ గేమ్స్ కాంప్లెక్స్లో చేస్తాము. ఆ తర్వాత షాద్ నగర్ది కూడా ఈ ఫార్మాస్యూటికల్ బ్లాక్ ఉంది అక్కడ అక్కడ సో ఏడు సెగ్మెంట్లు అన్నీ కూడా ఇక్కడే పాలమూరు యూనివర్సిటీలో కౌంటింగ్ చేస్తాము. పోస్టల్ బ్యాలెట్ని కూడా ఇక్కడే కౌంట్ చేస్తాము. సో డిస్ట్రిబ్యూషన్ మాత్రము ఏ ఏ పోలింగ్ అసెంబ్లీ సెగ్మెంట్ ఉంటుందో ఆ సెగ్మెంట్ నుంచి డిస్ట్రిబ్యూషన్ చేస్తాము. అండ్ రిసెప్షన్ కూడా ఎక్కడికక్కడ రిసెప్షన్ చేసుకుంటాం. ఓన్లీ మక్తల్ అండ్ నారాయణపేట వాళ్ళు రిసెప్షన్ కూడా పాలమూరు యూనివర్సిటీలో పెట్టుకున్నారు. సో వీటిని అన్నింటినీ కూడా భద్రపరిచేది, మిగతా లా అండ్ ఆర్డర్ అవన్నీ ఎస్పీ గారు వివరిస్తారు. సో నామినేషన్స్ ఈరోజు నుంచి స్టార్ట్ అయింది కాబట్టి మీ ద్వారా కూడా వైడ్ పబ్లిసిటీ ఇవ్వాలి. ఈరోజు మనకు ఒక ఇద్దరు క్యాండిడేట్స్ నామినేషన్ కూడా వేయడం జరిగింది. సో ఎప్పటికప్పుడు ఎవ్రీడే రిపోర్ట్స్ మేము కమిషన్కి పంపిస్తూ ఉంటాం, మీకు కూడా రిలీజెస్ చేస్తూ ఉంటాం. కాబట్టి మిత్రులందరూ కూడా మీరందరూ సహకరించి ఎక్కడైతే వైలేషన్ ఏమైనా రిపోర్ట్ అయినా ఏదైనా ఉన్నా కానీ మీ ద్వారా కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము ఎప్పటికప్పుడు ఇవి వాటి మీద చర్యలు తీసుకోవడానికి ఉంటుంది. అట్లానే ఈ ప్రెస్ రిలీజెస్ ఇవన్నీ చేయడానికి కూడా మీడియా కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ నుంచి కూడా మీకు రిలీజెస్ ఇస్తూ ఉన్నాం. సో అందరూ కూడా ప్రజలందరూ కూడా ఈ యొక్క ఈ ఈ షెడ్యూల్ని, ఈ యొక్క నోటిఫికేషన్ ఇచ్చిన దాన్ని, తర్వాత ఓటు నిర్భయంగా వేసుకోవాల్సిన దాన్ని చర్యల్ని ఏవైతే చెప్పామో ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు స్వీప్ యాక్టివిటీస్ ద్వారా కూడా చేస్తాము, ఎప్పటికప్పుడు ప్లీజ్ ప్రెస్ బ్రీఫింగ్స్ ద్వారా కూడా చేస్తాం. కాబట్టి మీరందరూ గమనించగలరని రిక్వెస్ట్ చేస్తాం.
Audio Jungle.